కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో దారుణంగా హత్యకు గురైన వారి కుటుంబ సభ్యులు జిల్లా కలెక్టర్ కు వినతిపత్రం అందించారు. తమ కుటుంబాలకు న్యాయం చేయాలి అని కోరారు. తమ గ్రామాన్ని సందర్శించి ముద్దాయిలపై రౌడీ షీటర్ ఓపెన్ చేసి కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేశారు. అలాగే వారి వెనుక ఉండి నడిపిస్తున్న వారిని కూడా ముద్దాయిలుగా పరిగణించి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి అని, బాధ్యులమైన తమకు న్యాయం చేయాలి అని కోరారు.
అసలు ఇప్పుడు మాపై దాడి చేసిన వాళ్ళకి కానీ మా ఇంటికి కానీ అస్సలు ఏమీ సంబంధం లేదండి. అన్యాయంగా మామయ్య ఇంకో మేము స్లాబ్ వేసుకుంటున్నాం, మా ఇంటి పెద్దలు అందరూ మీరే మా ఇంటికి ఆదరించే వాళ్ళు మీరే, మా దగ్గరికి రండి, మేము స్లాబ్ వేసుకుంటున్నామంటే మీకు ఎందుకమ్మా మేము ఉన్నాం కదండి, మాకు ధైర్యం చెప్పడానికి వచ్చారండి మా పెద్దలు. మా కుటుంబ పెద్దల్ని మాకు లేకుండా చేసి కాలేసారు. అసలు ఖచ్చితంగా మీరు అందరూ వారిపై కఠిన చర్యలు తీసుకుని మాకంటూ న్యాయం జరిగించండి. కుటుంబంలో చదువుకున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారండి కానీ.
ఈ కేసులో మరి తీసుకొచ్చి వాళ్ళ ముద్దాయిల కింద చేర్చి కేసుని అట్రాసిటీ కేసు కింద మార్చి బాధిత కుటుంబాలకి నష్టపరిహారం అందించాలి. అదేవిధంగా ఎవరైతే గాయపడిన వారు ఉన్నారో వారి కుటుంబాలకు కూడా ప్రభుత్వం వెంటనే మరి కలెక్టర్ గారు మరి వారి యొక్క ఆర్థిక సాయాన్ని కూడా అందించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాము. మరి ముద్దాయిలందరినీ కూడా మరి రౌడీ షీట్లు ఓపెన్ చేసి వారిని తక్షణంగా మరి విడుదల చేస్తే వారి మళ్ళీ ఇంకా ఈ యొక్క దుర్ఘటనలకు పాల్పడతారు. వీళ్ళందరూ కూడా మళ్ళీ జైలు నుంచి వచ్చి మేము ఇంకా ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురిని కూడా చంపేస్తామని చెప్పేసి మరి సందేశాలు ఇస్తున్నారు.
అక్కడ ముగ్గురిని అతి దారుణంగా హత్య గావించబడినారు. ముందు ఎప్పుడు కూడా అక్కడ ప్రేక్షక గొడవలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఇటువంటివి లేవు. ఇక్కడ జరిగిన విషయంలో రాజకీయ ప్రమేయం ఉందని మేమందరం నమ్ముతున్నాం. ఎందుకంటే రాజకీయవేత్తలు వెనకుండి వాళ్ళకి భరోసా ఇస్తేనే కానీ ఇటువంటి హత్యలు చేసే పరిస్థితి లేదు. ఎలా అయినా జరిగింది కాబట్టి వారిని అట్లీస్ట్ పరామర్శించడానికి కూడా అక్కడ లోకల్ ఎమ్మెల్యే రాకపోవడం ఇంకా కూడా మాకు బలాన్ని చేకూరుస్తుంది. దీనిలో ఉన్న రాజకీయ కుట్ర కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి దీనిలో ఎవరున్నారు అనే దానిపై పూర్తి దర్యాప్తు జరిపి ప్రత్యక్షంగా పాల్గొన్న వారిపై తక్షణం రౌడీ షీట్లు నమోదు చేసి వాళ్లను మరొకసారి బెయిల్ రాకుండా ఉండే పరిస్థితి కల్పించాలని మేము కోరుతున్నాం. అలాగే వారికి కూడా ఏ ప్లీడర్ కూడా వారి తరపున వాదించకుండా దళిత సంఘాలు చూస్తాయని కూడా మేము భరోసా ఇస్తున్నాం.